నల్గొండ పట్టణ పద్మనగర్ ప్రాంతానికి చెందిన 52 సంవత్సరాల గంజి ఉమాకాంత్ నిన్న మంగళవారం రాత్రి 7:30 మరణించారు. ఈ సమాచారం తెలిసిన వెంటనే eye donation centre coordinator Chandrasekhar Chirunomula మృతుని కుటుంబ సభ్యుల అంగీకారంతో రాత్రి 10 గంటలకు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండచారిటబుల్ ట్రస్ట్ eye donation centre managing director doctor Harinath, manager doctor Pullarao మరియు వారి టీం సభ్యులచే కార్నియా సేకరణ చేయడం జరిగినది. నల్గొండ పట్టణ పద్మానగర్ ప్రాంతానికి చెందిన 52 సంవత్సరాల గంజి ఉమాకాంత్ నిన్న మంగళవారం రాత్రి 7:30 మరణించారు. ఈ సమాచారం తెలిసిన వెంటనే eye donation centre coordinator Chandrasekhar Chirunomula, మృతుని భార్య శ్రీమతి మాధవి, కుమారుడు రామ్ చరణ్, సోదరుడు శోభన్ బాబు, బంధుమిత్రులు వల్లంద శ్రీనివాస్, ప్రవీణ్, మల్లికార్జున్, జగదీష్, నిరంజన్ తదితరులను సంప్రదించగా మరణానంతరం నేత్రదానం యొక్క ప్రాముఖ్యతను వివరించగా తీవ్రమైన మనోవేదనతో దుఃఖసాగరంలో ఉన్నప్పటికీ వీరి కుటుంబ సభ్యులు వారి నేత్రానికి అంగీకరించారు. వీరి అంగీకారంతో రాత్రి 10 గంటలకు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండచారిటబుల్ ట్రస్ట్ eye donation centre managing director doctor Harinath, manager doctor Pullarao, coordinator Kota Saritha, Chandrasekhar Chirunomula, doctor Ravishankar Khanna, doctor శశాంక్ల ఆధ్వర్యంలో టెక్నీషియన్ బచ్చలకూర జానిచే నేత్రదాన సేకరణ జరిగినది. వీరి తండ్రి గంజి జానకిరాములు 28/5/2005 స్వర్గస్థులైనప్పటికీ వీరి నేత్రదానం చేయించారని, అలానే ఇప్పుడు కూడా వీరి కుమారుడు గంజి ఉమాకాంత్ స్వర్గస్థులైతే వీరితో కూడా నేత్రదానం చేయించారని, నేత్రదానాన్ని కుటుంబ సాంప్రదాయంగా పాటిస్తున్న వీరు ఎంతో గొప్పవారిని eye donation centre manager doctor Pullarao తెలిపారు. కార్నియల్ అంధులకు కంటి చూపులను అందించాలంటే మరణానంతరం 6 నుండి 8 గంటలలోగా బాడీ ఫ్రిడ్జ్ బాక్స్లో ఉంచినట్లయితే 12 నుంచి 15 గంటలలోగా నేత్రదానం చేయించవలనని, దీని ద్వారా ఇద్దరు నుండి నలుగురు కార్నియల్ అంధులకు కంటి చూపును అందించవచ్చునని, నేత్రదానంపై మరింత సమాచారాన్ని తెలుసుకున్నటకు ప్రోగ్రాం కోఆర్డినేటర్ చంద్రశేఖర్ చిరునోములను 9948143299 ఫోన్ నెంబర్ నందు సంప్రదించాలని eye donation centre chairman Lions KV Prasad కోరారు. ఇప్పటి వరకు సేకరించిన 296 కార్నియా అను కంటి పొరల ద్వారా 296 మందికి పైగా కార్నియల్ అంధులకు కంటి చూపును అందించగలగడం ఎంతో గొప్ప విషయమని eye donation centre managing director doctor Harinath తెలిపారు. ఐ డొనేషన్ సెంటర్ సిబ్బంది, indian మెడికల్ అసోసియేషన్ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు నేత్రదాత కుటుంబ సభ్యులను అభినందిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
ఇటువంటి విచారక సమయంలో కూడా మేము అడిగిన వెంటనే నేత్రదానానికి ముందుకు వచ్చిన కుటుంబ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. అండ్ ఈ నేత్రదానం వలన ఏంటంటే ఇంకొక ఇద్దరికి చూపు వచ్చే అవకాశం ఉంది. అండ్ ఈ నేత్రదానం అనేది ఎప్పుడైనా సరే మనిషి చనిపోయిన దగ్గర నుంచి 6 గంటల లోపల తీసుకోవాలి. ఎప్పుడైనా అవయవదానం అనేది ఎవరైనా బ్రతికున్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటారు. గుండె కానీ, ఊపిరితిత్తులు కానీ, బోన్ కానీ, ప్యాంక్రియాస్ కానీ. బట్ ఒక్క నేత్రదానం మనకే మనిషి చనిపోయిన తర్వాత కూడా తీసుకునే అవకాశం ఉంది. మనిషి చనిపోయిన తర్వాత ఎలాగో మనం కాల్ చేస్తామో, బొంద పెడతామో, ఏదో చేస్తాము. సో అట్లా పనికిరాని బాడీ నుంచి కూడా మనం ఒక ఐస్ తీసుకొని ఆ నేత్రాలు కనుక మన నేత్ర అంధులకి కనుక అమరిస్తే పూర్తిగా వాళ్ళ జీవితకాలము వెలుగులో ఉంటారు. సో ఇట్లాంటి నేత్రదానం ముందుకు వచ్చిన కుటుంబ సభ్యులకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ విషయాన్ని మీరు మీ కుటుంబంతో పంచుకొని సొసైటీలో అందరికీ ఇలా నేత్రదాన సౌకర్యం మన నల్గొండలో ఉంది, మనకు లయన్స్ క్లబ్ వాళ్ళ తరఫున చేస్తున్నారు అనేది ప్రచారం చేయాలి. అండ్ నలుగురికి తెలిస్తే ఇప్పుడేంటే సుమారుగా మన దేశంలో 15 లక్షల మంది నేత్రదానం కోసం వెయిట్ చేస్తున్నారు. మనం చేసే 10-15 వలన అయినా సరే కొంతమందికి చూపు వస్తుంది. ఇలా విరివిగా ప్రచారం చేసి మన ఈ నేత్రదానాన్ని ఇంకా ప్రోత్సహించి మన ఆ భారతదేశంలో ఉన్న అంధులకందరూ కూడా నేత్రదాన సౌకర్యం మన ద్వారా కలిగేట్టుగా ప్రయత్నం చేయాలి. అండ్ ఈ నేత్రదానం సుమారుగా మనిషి చనిపోయిన దగ్గర నుంచి 6 గంటల నుంచి 8 గంటల లోపల తీసుకోవాలి.
సార్ వెనక్కి, సార్ వెనక్కి.
ఒకవేళ కనుక మనం ఫ్రీజర్ బాక్స్లో పెడితే 12 నుంచి 15 గంటల వరకు తీసుకోవచ్చు. అండ్ అంతకుముందు ఎటువంటి కంటి మీద ఎటువంటి ఆపరేషన్లు అయినా సరే, శుక్లాలకు ఆపరేషన్ అయినా, గ్లకోమాకు ఆపరేషన్ అయినా సరే దాని వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకోవచ్చు.
ఒక్కసారి.
అండ్ ఎప్పుడైనా సరే మనిషి కనుక HIV positive, HBsAg positive ఇట్లాంటి రేబీస్ లాంటి వ్యాధులు అయినప్పుడు మనం తీసుకోవాలి. అదర్వైజ్ ఎవరి దగ్గరైనా తీసుకోవచ్చు. అండ్ ఈ విషయాన్ని మీరు అందరూ సమాజంలో ప్రచారం చేసి నేత్రదానానికి ముందుకు వచ్చి మాకు సహకరించాలని.
లేదు సార్.
లేట్ అవుతుంది. చారిటబుల్ ట్రస్ట్ మరియు indian మెడికల్ అసోసియేషన్ అంటే చాలా సమాజం కోసం, సమాజంలో కనువిప్పు కలిగే విధంగా, సమాజం కోసం వెలుగునిచ్చే విధంగా. ఎందుకంటే ఒక రెండే మాటలు మాట్లాడతాను. ఈ కుటుంబంలో ఒక విషాదం సార్. ఆ విషాదం గత 1 year 1 month back గంజి జానకిరాములు గారు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. మరియు కుటుంబంలో వారి కుమారుడు ఉమాకాంత్ గారు నిజంగా అంటే ఇంత గొప్ప కార్యం ఇది. కష్ట సమయంలో దుఃఖ సమయంలో ముందుకొచ్చి కుమారుడు, వాళ్ళ అన్నదమ్ములు, బంధువులు, శ్రేయోభిలాషులు ముందుకొచ్చేసి నలుగురు నుంచి ఆరుగురు అందులోకి మీరు వెలుగునిస్తున్నారు. ఈ సందర్భంగా నేనేం చెప్పలేను, మీకు నమస్కారం తెలుస్తున్నాను. Thank you so much.